ఇంకా ఈరోజు లేవగానే ముందైతే టిఫిన్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసేసా. ఇడ్లీ అండ్ చట్నీ చేశాను. రిక్కీ గాడైతే వాళ్ళ డాడీకి కిస్సెస్ మీద కిస్సెస్ ఇస్తున్నాడు, మరేంటో. వీడియో తీయమని అడిగారని ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేశాను నేను.
Kiss baby.
అబ్బా!
Good bye. మళ్ళీ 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 మళ్ళీ
మళ్ళీ ఇస్తాడు. ఏదో అలా అడగంగానే ఒకసారి కిస్ ఇచ్చి మురిపించాడు, మళ్ళీ ఇవ్వమంటే ఇవ్వట్లేదు అనమాట. అమ్మో అయ్యో అయ్యో.
మళ్ళీ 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 నీ
ఇంకా వీడు మాత్రం దిండు చూస్తే ఆర్మీ ట్రైనింగ్లో టైర్లు బోల్తా కొట్టించినట్టు వీడు ఈ దిండుని అటు ఇటు వేసుకుంటూ ఇల్లంతా తిప్పుతా ఉంటాడనమాట. సరే అని చెప్పి వీడియో తీశాను. డాడీకి ఎత్తనా, డాడీకి ఎత్తనా.
ఇసిరేయటం కూడా రాదు అమ్మకి.
అబ్బాయి ఒక్క చేత ఎట్లా అబ్బాయి?
నేనైతే బయటపడింది.
నేను కెమెరా చూస్తున్నా, నిన్ను చూడట్లా. హాయ్ హలో నమస్తే, welcome back to Srilatha vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా అండి. ఇంకా ఈరోజు అయితే నా పని అయ్యేలోపు రిక్కి నిద్రపోయాడు అనమాట. సో అందుకనే కొంచెం ఎర్లీగా పని అయిపోయింది. ఇంకా లేవలేదు. ఇప్పుడు లేస్తే కనుక మళ్ళీ నాకు టైం పాస్ అయింది, లేదంటే ఇంకా బోరింగ్ కాసేపు లేచి అంత దాకా. ఎందుకంటే ఏ గోళ ఉండదు, సైలెంట్గా ఉన్నట్టు ఉంటుంది ఇల్లు నాకు. ఇంకా వాడితో నాకు అట్లా అలవాటు అయిపోయో ఏమో అని నిద్రపోతే ఎక్కువసేపు చూడలేను, కానీ నిద్ర లేపలేను, అది సంగతి. ఈరోజు లంచ్కి అయితే రైస్, టొమాటో బఠానీ కర్రీ అండ్ నిన్నటి మామిడికాయ పప్పు ఉంటే అది కూడా పెట్టేసుకున్న, వేస్ట్ చేయడం ఎందుకని చెప్పి. రిక్కీకి అయితే తినిపించేసాను, ఆడుకుంటున్నాడు బొమ్మలతో. వీడైతే నన్ను నైట్ అస్సలు పడుకోనిలేదు, మరి ఎందుకో కానీ తెలియదులే కానీ చాలా మారం చేసిండు, ఎన్నిసార్లు వేసాడు. ఇంకా సర్లే అన్నట్టు ఇంకా తినగానే పడుకోబెట్టి నేను పడుకుందాం అని పడుకున్నాము. ఇప్పుడైతే మంచిగా పడుకున్నాడు, అసలు లేపలేదు, నేను లేవలేదనమాట. ఒక గంట గంటన్నర హాయిగా స్లీప్ వేసాము పీస్ఫుల్గా. ఇంకా వాడైతే లేవలా, నేనైతే లేసాలే కానీ ఇంకా వాడైతే పడుకుంటానే ఉన్నాడు. ఇంకా మా వారు వచ్చే టైం కూడా అయిందనమాట. ఇంకా ఆయన వచ్చారు లేపుదాంలే అన్నట్టు వదిలేసాను నేను కూడా. వాళ్ళ నాన్న దగ్గర ఇప్పుడు ఏంటి ఈ అబ్బాయి టొమాటో
బాల్స్
టొమాటో బాల్స్ తిన్నాడు. ఆ కవర్ ఉందంట, అది లాక్కోవడం కోసం ఎక్కుతున్నాడు, ఒప్పుకోవట్లేదని చెప్పి ఏడుపు ఈయన. అది ఆ క్లిప్ కోసమా?
రెండు తెలిసిన పర్ల.
ఏది ఇటు తిరిగి చూడు, ఇటు తిరిగమ్మా. అరే ఇటు తిరిగి ఆడవరా ఒకసారి. ఇటు నాకిటి నాకిటి ఇటు ఇవిడు ఏడవరా. మా ఆయనగారు కటింగ్ డ్యూటీ ఎక్కారు, ఎందుకంటే వంట వీడియోస్ తీస్తున్నాం అనమాట. సరే నేను కట్ చేస్తే ఇమ్మంటే ఇంక ఇచ్చాను. అంటే సన్న కట్ చేయాలి, ఇంక స్పీడ్ స్పీడ్గా నేను చేస్తలే ఇమ్మన్నారు. మే ఇటేమో మేము కుక్కర్లో స్వీట్ కార్న్ పల్లి చాట్ చేసుకుంటున్నాము. ఇది అయిపోయాక మామిడికాయలు ఉన్నాయిగా, మామిడికాయలు ముక్కల కారం చేద్దాం, అది కూడా షార్ట్ తీసుకుందాం అని అయితే తీసి పెట్టా బయట.
కుక్కర్
ఇలా పని చేసుకుంటూ మార్నింగ్ నుండి మా వ్లాగ్ చూడలేదంటే ఇప్పుడు చూస్తున్నారు అన్నట్టు. మా వ్లాగ్స్ అందరూ చూస్తున్నారు కానీ లైక్ అయితే చెయ్యట్లేదు, లైక్ కూడా చేయండి. ఇంక వీడైతే దొరికిన డబ్బా తీసుకెళ్ళి ఆడుకోవడమే. ఇది బాగా ఈ కర్డ్ డబ్బా మాత్రం బాగా ఆడుకుంటున్నాడు. హ్యాండిల్ కూడా ఉంటుందిగా, ఫ్రీగా పట్టుకొని తిరుగుతాడు ఇల్లంతా. ఇంకా ఎలానో సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి సమ్మర్ స్పెషల్ లాగా కొంచెం సమ్మర్ వెరైటీస్ అన్నీ చేద్దాము, షార్ట్స్గా కానీ వీడియోస్గా కానీ అని అయితే అనుకుంటున్నాము. మీరు ఏదైనా సజెస్ట్ చేయాలి అనుకుంటే మాత్రం కమెంట్ ద్వారా సజెస్ట్ చేయండి, అవి కూడా మేమైతే వీడియో తీస్తాము.
నాతో పర్సన్ నా
లేదు అనుకుంటే కనుక నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్కి కూడా మీరు మెసేజ్ చేయొచ్చు. నేనైతే అది చూసైనా ఈ ఐటమ్స్ ఏవి కావాలి అన్నది అయితే ప్రిపేర్ చేస్తాము అన్నట్టు. వెజిటేరియన్లోనే చూపించ అడగండి, నాన్ వెజ్ మన వల్ల కాదు, మేము తినం కాబట్టి. ఈ ఎగ్ స్నాక్స్ అయినా ఏమన్నా కావాలన్నా చేస్తాము. ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయండి అని ఎందుకు అడుగుతున్నానంటే, అంటే ఇంకా పర్సనల్గా ఏమన్నా మాట్లాడాలి అంటే ఆ టాపిక్ మీద అది బెస్ట్, ఇట్లా కమెంట్స్లో మాట్లాడలేము కదా అన్నట్టయితే అందులో మెసేజ్ చేయమని చెప్తున్నాము. ఇంకోండి ఇంకా నేను ఇక్కడ పని చేసుకుంటున్నాగా ఈడు చూడాలి అసలు ఏం చేస్తున్నాము, ఏం పని చేస్తున్నాము అన్నది. అందుకని ఎత్తుకోమని గోల్ చేస్తాడు. అదే మిగిలిన పనులన్నీ అనుకోండి కింద కనిపిస్తూ ఉంటాయి, ఇక్కడ కుకింగ్ మాత్రం కనిపించదు కదా, అందుకని ఎత్తుకునేదాకా ఊరుకోడు.
ఆయన చూడాలంట. ఇదైతే టమాటా పల్లి చాట్ అనమాట. షార్ట్ వీడియో తీస్తాను.
టమాటా పల్లి చాట, స్వీట్ పొటాటో స్వీట్ పొటాటో స్వీట్ కార్న్ స్వీట్ పొటాటో అంటున్నా, నీ తప్పు నేను.
నేను టమాటా అంతే, ఒకరిని కరెక్ట్ చేసేటప్పుడు మనం కరెక్ట్గా ఉండాలి.
కళ్ళు మండుతున్నాయి అప్పుడు నీ మీద
ఎవరి మీద కోసింది నేనైతే కలిపిందామా కళ్ళు మండిని అంట.
మరి అంతే. దా అంటాడు మండుతున్నట్టుంది. అట్లా మ్యాంగోస్ మంచిగా కడిగి తుడిచి అట్లా పెట్టానమాట. కొంచెం తేమ ఆరిన తర్వాత కట్ చేసి ముక్కల కారం చేద్దాంలే అన్నట్టు. అది సంగతి. ఇంకా ఐదు మ్యాంగోస్ ఉన్నాయి.
ఇది తోతాపరి.
తోత
ఇక్కడ పురి అంటారు, అక్కడ పరి. ఇక్కడ తెలంగాణ తోతాపరి అంటున్నారు, మన తోతాపురి అంటాం.
దీనికి దీనికి తేడా ఏంటి?
సైజు అమ్మాయి ఇది ఇది జలంకాయ అనుకుంటా, పుల్లగా ఉంటుంది ఇది.
పులుపు ఉంటుందిగా సేమ్. అదేంటి అన్ని మిక్స్డే ఏంది? ఏడా పొలాల్లో తోటలో తోటలో పోయి తీసుకొస్తారు అయ్యా ఓర్ని.
పొలాల్లో తెచ్చా. తోతాపరి సన్న ముక్కల కారం సూపర్ ఉంటుంది. సన్నగా కట్ చేసి సన్న ముక్కలు పచ్చడి బాగుంటుంది తోతాపరి.
ఒకటే ఉందిగా మరి, చేద్దామా చేద్దామా?
చాలు, చాలా సన్న ముక్కలు ఒక రెండు రోజులకి వచ్చినా ఇది
ఇది విరగాలి విరగ.
రేపు చేసుకుందాం.
ఓకే.
పండు అయితే తిన్నా బాగుంటుంది తోతాపరి. చూస్తుంటేనే అందులో కారం, కొత్త కారం ఇది ఫ్రిడ్జ్లో పెట్టాం కారం.
నోరు ఊరుతుంది నాకు.
అది అసలు కలర్ ఎప్పుడు తీసినా కొత్త కారం లాగే ఉంటుంది. ఏం సార్ ఎంత ఎర్రగా ఉంటుంది మీ కారం, మీ కూర అని అడుగుతారు. గుంటూరు మిర్చి
పైగా నాలాంటి పికిల్ లవర్స్ ఉంటే ముందు ఎప్పుడు తిందామా అనే చూస్తూ ఉంటారు.
మన కొంచెం స్పైస్ కూడా ఎక్కువ ఉంటుంది, మన కారం బాగుంటుంది స్పైస్.
అవును,
ఎక్కడైనా ఉప్పు ఎంత వేస్తారు కొలత?
వన్ వన్ is to టూనే
మన ఇంట్లో
అంతే.
మన ఇంట్లో కారం ఎంత వేస్తాం కూరల్లో?
కూరల్లో వన్ is to one వేస్తాం. పచ్చళ్ళు అడుగుతున్నాము, కూరలు అయితే వన్ is to వన్నే
పచ్చళ్ళ కదా, కూరల్లో అయితే వన్ is to వన్నే. అందరూ కూరలో కూడా వన్ is to two అనుకుంటా కదా.
అనుకుంటా, తెలీదు మరి.
మనదైతే కారం ఘాటు ఎక్కువ. ఫస్ట్ కాంచి మా పొలంలో కా కారం కాబట్టి నాకు చూడు
మళ్ళీ నువ్వేమంటావు? పచ్చడి
ముక్క తినాల.
అప్పుడే వద్దు ముక్క గిన్నె అలా పక్కన పెట్టేసి నైట్కి ఎట్లా అన్నం వండుకుందాం కాబట్టి మంచిగా కలుపుకొని తినేద్దాం. స్టైల్గా ఉంటాడు మా అబ్బాయి మాత్రం. ఆ పడకైంది, ఆ కూర్చోడు అసలు చూడు ఎట్ట కూర్చున్నాడు. ఈ మెజర్మెంట్ కప్స్ ఈడు ఆడుకోవటానికి కొన్నట్టే ఉంది మాకైతే. మేము వాడేదానికంటే ఈడు ఆడేది ఎక్కువగా అవుతుంది. ఏదో నా మాలానా పొయ్యి దగ్గర పని చేసుకుంటుంటే ఈడొచ్చాడు మళ్ళీ గోలకి. అరే ఇంకేం దొరకరారా, ఈ రెండు ర్యాక్స్ ఆడుకో వదిలేస్తా, అందుకు నేను సర్దకుండా మిగిలినవి సర్దుకుంటా. కానీ నేను ఎంత సర్దినా అయితే ఇతనే ఉంటాడు, ఎందుకులే అని వదిలేసా. ఇంకా కొంచెం ఎదిగా సర్దుకోవచ్చులే అన్నట్టు. ఇంకా ఈ పూట కూడా డిన్నర్కి అన్నమే వండేసుకున్నాను. ఇంకా ఎట్లానో ఇంతాక ముక్క మామిడికాయ కారం చేశాను కదా, అది ఉంది. అంటే ఎట్లయినా టేస్ట్ చేయాల్సిందే చే వండుకున్నప్పుడు. సో అది మార్నింగ్ చేసిన టమాటా కూర కూడా ఉంది, అది అండ్ పెరుగు తిందాము. అంతగా ఇంకేమన్నా తినాలనిపిస్తే నన్ను పచ్చడి తాలింపు ఒకటి వేసాక ఇంకా అది తినచ్చులే అన్నట్టయితే వండేసాను అన్నం. అండ్ మెయిన్గా ఏంటంటే రిక్కీ కోసం వండుతున్నాను అనమాట. ఇంకా రెండో పూట కూడా అన్నం అలవాటు చేద్దాంలే అన్నట్టు. ఇంకా అది ఇక్కడ రిక్కీని పడుకోబెడుతున్నా. సో అందుకని ఆ దిండ్లు దుప్పట్లు అన్నీ అట్లా పేర్చి పెట్టాను అనమాట రౌండ్గా. ఇంకా వీడైతే వాడికి నైట్ తడిపేసుకుంటున్నాడు బట్టలన్నీ తెచ్చి ఎడబెట్టాను మారుద్దాంలా అన్నట్టు. వాడు దాన్ని జాడిస్తా కూర్చున్నాడు అప్పటి నుంచి. ఇంకా మంచిగా తినేసాం. కానీ అసలు ఎంత ఉపదేస్తుందో మాకైతే ఇక్కడ ఫ్యాన్ గాలే జాలట్లేదు. ఇంక సైలెంట్గా ఇటు వచ్చి ఏసీ ఆన్ చేసుకున్నాం. ఇంక వాడు పడుకుంటే కానీ మాకు పడుకోవటానికి అవ్వదు. ఇంకా అవి సంగతులు అయితే నన్ను నేను అడిగిన పొడుపు కదా, అదే చిలిపి ప్రశ్న అయితే రెండు కలిస్తే జంట, మూడు కలిస్తే గుంపు, మరి నాలుగు ఐదు కలిస్తే ఏంటి అని ఆన్సరు. అంటే అది క్వశ్చన్. ఇప్పుడు ఆన్సర్ వచ్చేసి తొమ్మిది. ఫోర్ ప్లస్ ఫైవ్ నైన్ కదా, సో నాలుగు ఐదు కలిస్తే తొమ్మిది. నాన్నగారు అయితే ఆల్రెడీ పడుకుండిపోయారు కూడా. రిక్కీ ఏమో వాళ్ళ నాన్న డిస్టర్బ్ చేయడానికి పోతూనే ఉన్నాడు వాళ్ళ నాన్న దగ్గరికి. అసలు ఈయన మామూలుగానే పెందలుగాడే పడుకుంటారు. ఈ మధ్య అయితే ఇప్పుడు టైం కరెక్ట్గా తొమ్మిది అయింది. తొమ్మిదికి ఆల్రెడీ నిద్రపోయారు కూడా. ఇదివరకు కనీసం తొమ్మిది తొమ్మిది అదే తొమ్మిదిన్నర పది దాకన్నా ఆగేవాడు. కానీ ఇప్పుడు అసలు ఆఫీస్లో ఎవరో స్టాఫ్ మానేశారంట. అంటే ఈయనకంటే కొంచెం హెడ్డే అనుకుంటా మానేసినట్టున్నారు. సో ఇంకా ఆయన డ్యూటీ కూడా ఈయనకి వేసారంట. ఇంకా స్ట్రెస్ ఎక్కువైపోతుంది, వర్క్ ఎక్కువైపోతుంది. అసలు ఆ రోజుకి అట్లీస్ట్ ఒక ఆఫీస్కి వెళ్ళాక కనీసం ఐదు ఆరు సార్లు ఫోన్ చేస్తాడు. ఇప్పుడు ఒకటి రెండు సార్లు చేయడం కూడా గగనం అవుతుంది అనమాట. అది నేను ఫోన్ చేసినా కూడా ఎత్తడు, ఒక్కోసారి కట్ చేసేసి మళ్ళీ ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు చేస్తున్నాడు. అంత బిజీ అయిపోయింది, అసలు కూర్చోవడానికి కూడా ఉండట్లేదు, తిరుగుతూనే ఉంటున్నానే అంటున్నాడు. మార్నింగ్ వెళ్ళిపోవడం తొందరగా వెళ్ళిపోతున్నాడు, నైట్ రావడం ఆలస్యంగా వస్తున్నాడు. మధ్యలో రెండు గంటలు వస్తాడన్న పేరే కానీ ఎనిమిదిన్నరకు వచ్చి తొమ్మిదిన్నరకు వెళ్ళిపోతున్నాడు. అంటే గట్టిగా ఒక గంటే ఉంటున్నాడు అసలు అంతవరకు ఏమో కానీ. ఇంకా అందుకనే అంత స్ట్రెయిన్ అయిపోయేసరికి ఇంకా తినంగానే ఇంకా స్లీప్ వేసేస్తున్నాడు అనమాట. ప్రెసెంట్ అయితే మళ్ళీ ఆ పొజిషన్లోకి ఎవరైనా వస్తారో రారో కూడా తెలీదు. కాకపోతే వాళ్ళ మేడం మాత్రం వర్క్ వీళ్ళకి ఈయనకి అసైన్ చేసేసారనమాట. మరి పర్మనెంటో తెలీదు, టెంపరీయో తెలీదు, మరి ఏం తెలీదు. కానీ వర్క్ అయితే ఇంక ఇచ్చినప్పుడు చేయక తప్పదు కాబట్టి ఇంక చేసుకోవడమే. మరి పర్మనెంట్ చేస్తారేమో అనుకుంటున్నాడు, తెలియదు మరి ఏ సంగతి. కాకపోతే ప చెప్పాను కదా వర్క్ మాత్రం హెవీ అయిపోతుందంట అసలు. ఇంట్లో కూడా అక్కడ పని చేసి చేసి వచ్చి ఇంట్లో నేనేమైనా మాట్లాడుతున్నా కూడా ఏ సర్లే సర్లే అన్నట్టు ఉంటాడు. ఇంకా వింటున్నాడో లేదో కూడా డౌటే నాకు. ఏయ్ అది ఏసీ వేరు ఇట్రా.
మరైతే ఏవో మీటింగ్స్ అయితే బాగానే జరుగుతున్నాయి, మరి దేని గురించో తెలియదు కానీ అంటున్నాడులే. ఇంక చూడాలి, ఇంక చేస్తే పర్మనెంట్ చెయ్యొచ్చేమో, అది క్లారిటీ లేదు, ఏది క్లారిటీ వాళ్ళు కూడా ఇవ్వట్లేదు అనమాట మేము అన్నా చెప్పుకోవడానికి. ఇంకా సర్లే చూద్దాం ఎన్ని రోజులు అని ఉంటుందిలే అన్నట్టు ఇంకా ఊరుకున్నాము. ఇంకా అవి సంగతులు అయితే. యాక్చువల్లీ ఇంకా అది పర్మనెంట్ చేస్తారా లేదా అన్నది కూడా ఈయన నాతో చెప్పట్లేదు, నేను జస్ట్ అనుకుంటున్నాను. ఎందుకంటే నార్మల్గా వేరే ఆఫీసెస్లో managers and managers M Ds M Ds అందరూ ఫోన్ అయితే చేయరు కదా ప్రతి స్టాఫ్కి, కానీ ఈయనకైతే అప్పుడప్పుడు చేస్తూ ఉంటారు. సో వాళ్ళకి ఇది ఈయనకి కొంచెం గ్రిప్ అయితే ఉందన్నమాట. పైగా ఏంటంటే ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుండి కొంచెం నమ్మకంగా చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంటుంది కదా అందరి మీద. సో అట్లా నేను అనుకోవడమే తప్ప ఆయన అయితే నాకు ఇంకా ఏం చెప్పలేదనమాట పర్మనెంట్ చేస్తారా లేదా అన్నది. ఇంకా ఈ రోజుటి సామెత వచ్చేసరికి ప్రార్థన చేసే పెదవుల కన్నా సాయం చేసే డాష్ మిన్న. మళ్ళీ అడుగుతున్నా, పెదవులు చేసి ప్రార్థన చేసే పెదవుల కన్నా, వీడితో నేను కన్ఫ్యూజ్ అయిపోతున్నా, ప్రార్థన చేసే పెదవుల కన్నా సాయం చేసే డాష్ మిన్న. ఆన్సర్ తెలిసిన వాళ్ళు కమెంట్ చేయండి. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలానే ప్రీవియస్ వీడియోస్ కూడా చూసేయండి. Bye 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 Anu bye bye చెప్ bye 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 bye. కొట్టి కొట్టి లేపుతుండాలా అని. చాలేదా.